హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చూడు ఎంత హ్యాపీగా ఉన్నామో, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
ఏమై నీకు ఈ మధ్య నా బెంగళూరులో ట్రాఫిక్ రూల్స్ చేంజ్ చేసినారు తెలుసునా?
అవునా, ఏమిటంటే అది?
బైక్ పైన ఇద్దరు వెళ్ళేటప్పుడు ఇద్దరు ఖచ్చితంగా హెల్మెట్లు ధరించాలి. ఇంతకుముందు ఉండేది, బట్ ఇప్పుడు ఇంకా కొంచెం స్ట్రిక్ట్ చేసి అమలు చేస్తారు తెలుసా. ఎప్పుడైనా ఎక్కడైనా ఈ స్టేట్లో కానీ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అయితే ఇద్దరికీ ఉండాలి.
అవునా, అవునండి, మంచిదే కదా అండి, మన కోసమే కదా పోలీస్ వాళ్ళు కూడా పెట్టడం మంచిదే కదా. ఇప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయండి, ఎక్కువ స్పీడ్ పోవడం వల్ల మన మంచి కోసమే కదండి హెల్మెట్ పెట్టుకోవడం.
అవును, మన మంచి కోసమే.
అయితే సరే అండి, ఇప్పుడే ఉండండి, ఇప్పుడే రెడీ వస్తా.
దేనికి?
షాపింగ్ మాల్కి వెళ్దామండి, షాపింగ్ చేసుకోవడానికి. నా మ్యాచింగ్ సారీస్, మ్యాచింగ్ హెల్మెట్ కొంటానండి, సరేనా? ఓకే, ఇప్పుడే ఉండండి, వస్తా, వెయిట్ చేయండి, 5 మినిట్స్లో రెడీ వచ్చేస్తా అండి. 5 మినిట్స్ తర్వాత ఏం జరిగిందో చూడండి. ఏమండి, నేను రెడీ వచ్చేసా, వెళ్దామా షాపింగ్ మాల్కి? ఏమండి, ఏమండి, ఎక్కడున్నారు? నేను రెడీ వచ్చేసా, షాపింగ్ మాల్కి వెళ్దాం రండి ఫాస్ట్గా. ఎక్కడికి వెళ్ళారు? ఎవరో వచ్చారు. అదేంటి బయట నుంచి వస్తున్నా, ఇప్పుడు వరకు ఇంట్లోనే ఉన్నావు కదా?
అవును, బైక్ అమ్మేసి వచ్చేసిన.
ఏంటి
అవును, నీ షాపింగ్ మళ్ళీ తట్టుకోలేక బైక్ అమ్మేసి వచ్చేసిన.
అంత షాపింగ్ మాల్ చేస్తున్నా నేను?
అవును మరి.
అది ఏం షాపింగ్ చేసినా అంతగా? జస్ట్ హెల్మెట్, మ్యాచింగ్ హెల్మెట్ కొనుక్కుందామన్నా అంతే కదా.
మ్యాచింగ్ హెల్మెట్ ఎంతో తెలుసా? ఒక్కో హెల్మెట్ 1000 రూపాయలు. సో మ్యాచింగ్ హెల్మెట్ కొనుక్కోవాలంటే 100 ఒక డ్రెస్ 100 డ్రెస్సులు ఉంటే ఎంత అవుతుంది? 1,00,000 రూపాయలు అవుతుందా?
అంతే కదా, నా కోసం అంత మాత్రం కొనిలేవా?
అంతే. మా నాయన అంబానీ కాదమ్మా, సరేనా?
మీ ఆయన అమ్మానండి చెప్పానా, మా ఆయన ప్రేమతో కొనిస్తారు అనుకున్నా మ్యాచింగ్.
నేను 1,00,000 రూపాయలు పెట్టలేను, ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోను. బైక్ అమ్మేసినాం, సరేనా?
ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా ఉంటారండి, భార్య కోసం మేము అడిగినా కొనిస్తారు, ఇలా ఉంటారండి. ఆన్ చేసిన.
ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా బైక్లో వెళ్ళేటప్పుడు, చిల్డ్రన్స్ కానీ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించండి ఫ్రెండ్స్.
ప్రమాదం అనేది ఎటువైపు నుంచి అయినా రావచ్చు ఫ్రెండ్స్. సో దాన్ని అరికట్టడానికి ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించండి ఫ్రెండ్స్.
అదే కార్లో వెళ్తున్నట్టే సీట్ బెల్ట్ కన్ఫామ్గా ఉండాలి. ఎందుకంటే సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల మనకు ప్రమాదం ఎలాంటి ప్రమాదం జరుపుకోకుండా ఉంటుందని మనకి తెలుసు, అందరికీ తెలుసు. కానీ మేము తెలియని వాళ్ళకి ఇంకా తెలుసుకుంటారని చెప్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్, బైక్లో వెళ్తుంటే హెల్మెట్ ధరించండి, కార్లో వెళ్తుంటే సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ జాగ్రత్తగా ఉంటారని అనుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా friends? So like, share, subscribe friends.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
Bye.